అందరికీ నమస్కారం. 17వ ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహం రంగరంగ వైభవంగా జరిగింది. చక్కగా అందరూ కూడా ఆయుర్వేద ఆరోగ్య సూత్రాలని తెలుసుకున్నారు, యోగ సాధన చేశారు. చాలా హయ్యర్ లెవెల్ ఆఫ్ ప్రాక్టీసెస్, శంకు ప్రక్షాళనతో శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కణాన్ని శుద్ధి చేసుకుని జలనేతి, సూత్రనేతి లాంటి చక్కటి విశిష్ట క్రియలన్నీ కూడా చేశారు. ఆయుర్వేదంలో గృహ వైద్యం మొదలుకొని రకరకాలైనటువంటి ప్రాక్టికల్ సెషన్స్ అన్నీ కూడా అటెండ్ అయ్యారు, సంస్కృతం నేర్చుకున్నారు. అండ్ ఈ సెషన్ అయిన వెంటనే దీనికి కంటిన్యూషన్గా శైలేంద్ర గారి 3 రోజుల సర్వం సంపూర్ణ ఆరోగ్య జీవన శిబిరంలో కూడా చాలామంది పాల్గొన్నారు. చాలా చక్కగా జరిగింది ఈ కార్యక్రమం అంతా కూడాను. ఈ నెల ఆగస్టు 24వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు 18వ ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహం జరుగుతుంది. ఇది అందరికీ ఉచితంగా చేస్తున్నాము. సో మీరు కూడా 7 రోజుల పాటు ఇక్కడ ఉండి ఈ సెషన్ అటెండ్ అయ్యి మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి, ఒక స్వస్థ సమాజ నిర్మాణానికి ఏ జ్ఞానం అయితే కావాలో ఆ జ్ఞానాన్ని ఇక్కడ నేర్చుకుని వెళ్ళి దాన్ని ఇంట్లో అప్లై చేసి మీ కుటుంబం చుట్టూ ఒక చక్కటి రక్షణ కవచాన్ని ఏర్పరచుకొని ఎల్లప్పుడూ స్వస్థులుగా ఉండడానికి కావాల్సిన జ్ఞానాన్ని ఇక్కడి నుంచి సంపాదించి వెళ్ళండి. మీ అందరికీ స్వాగతం అండి. నమస్తే. గురుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు సూక్ష్మ వ్యాయామాలు, యోగాభ్యాసము నేర్పడంతో ఈ ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహాన్ని మొదలు పెడతారు. అండ్ ఎంతో క్లిష్టమైన ఆసనాలు చేయిస్తారు, కానీ స్టార్టింగ్ చాలా సూక్ష్మ వ్యాయామాలతోనే స్టార్ట్ చేస్తారు. అందరి చేత ప్రాణాయామం చేయిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అడ్వాన్స్డ్ ప్రాణాయామం కూడా చేయిస్తారు. అందరికీ ధ్యానం చేయడం నేర్పిస్తారు. హయ్యర్ లెవెల్స్ ఆఫ్ మెడిటేషన్ కూడా నేర్పిస్తారు. ఈ యోగా శిక్షణ అయిపోయిన తర్వాత ఆయుర్వేదంలో చెప్పినటువంటి ప్రాతకాల చర్యలో అన్ని ఇంద్రియాలని శుభ్రపరచుకోవడం కోసం, శరీరాన్ని శుభ్రపరచుకోవడం కోసం, ముక్కుని శుభ్రపరచుకోవడం కోసం నస్యకర్మ, చెవులని క్లీన్ చేసి స్ట్రెంగ్తన్ చేయడం కోసం కర్ణపూర్ణము, అలాగే కళ్ళని శుభ్రపరచడం కోసం అని చెప్పి నేత్ర క్షాళనము, ఇలా పంచజ్ఞానేంద్రియాలని శుద్ధి చేసే ప్రయత్నం చేస్తాము. ఓరల్ క్యావిటీని స్ట్రెంగ్తన్ చేయడానికి, పళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి, చిగుళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి కవళ ధారణము, అలాగే సంపూర్ణ శరీరానికి తైలాభ్యంగము. స్నానం అయిన తర్వాత చక్కగా పంచగవ్య పానం చేస్తారు అందరూ కూడాను. తైలాభ్యంగం తర్వాత నిష్కామ కర్మ, నిష్కామ కర్మ తర్వాత స్నానము. మొదటి రోజు అయితే ధన్వంతరి హోమం చేస్తాము. రెండో రోజు నుంచి స్నానం అయిన తర్వాత అగ్నిహోత్రం ప్రాక్టీస్ చేస్తాము, అందరి చేత చేయిస్తాము.
ఈ అగ్నిహోత్రం చేయడంతో ప్రాతకాల చర్య అవుతుంది. దాని తర్వాత అందరూ కూడా థియరీ క్లాసులు ఆయుర్వేద శిక్షణ నేర్చుకుంటారు, ఆరోగ్య సూత్రాలు నేర్చుకుంటారు. అంతేకాకుండా జీవన విద్య అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ని లైఫ్లో ఇంకల్కేట్ చేసుకుని మానవ సంబంధాలని చక్కగా బాగుపరుచుకుని, మెరుగుపరుచుకుని ఎల్లప్పుడూ సంతోషంగా సమృద్ధిగా ఉండడానికి మనం ఏం చేయాలో చెప్పేటువంటి ఎక్సలెంట్ సెషన్ జీవన విద్య లేదా యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్, ఇది కూడా ఈ 7 రోజుల్లో నడపడం జరిగింది. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత చక్కగా ఆయుర్వేద ప్రాక్టికల్ సెషన్స్లో రకరకాలైనటువంటి ప్రాక్టికల్స్, బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేయాలి, అలాగే పళ్ళ పొడి ఎట్లా తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఎవరికి కూడా పళ్ళ పొడి పేస్ట్ వాడినాము ఈ వర్క్షాప్లోని, అందరికీ పళ్ళ పొడి ఇస్తాము, అది ఎట్లా తయారు చేస్తామో చూపిస్తామన్నమాట. పళ్ళ పొడి, సున్నిపిండి, అలాగే తలకి హెయిర్ ప్యాక్ ఇవన్నీ తయారు చేస్తాము. కళ్ళకి కాటుకు పెడతాము, ఆ కాటుకని ఎట్లా తయారు చేసుకోవాలి, న్యాచురల్గా హర్బ్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, కాటుకని ఎట్లా పెట్టుకోవాలి, ఇదంతా కూడా తయారు చేయడము, ప్రాక్టికల్గా చేసి చూపించడము జరుగుతుంది అనమాట. ఇలా రకరకాల ప్రాక్టికల్స్. నొప్పులు ఇమ్మీడియట్గా తగ్గాలంటే పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం లేకుండా ఎట్లా పత్రపోటలి స్వేదం చేసుకోవచ్చు, ఇంట్లోనే తయారు చేసుకుని ఎంత బాగా తయారు చేసుకోవచ్చు, ఏ పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా. అలాగే ఇంకా రకరకాలైనటువంటి చికిత్సల్ని, చిన్న చిన్న సులువైన గృహ వైద్యాలను కూడా ఈ ప్రాక్టికల్స్లో నేర్పించడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత నిద్ర రాకుండా ఇటువంటి చక్కటి చికిత్సలు చేస్తాము. అలాగే నడుము నొప్పికి కటివస్తి అని చెప్పి ఒక థెరపీ ఉంది, దాన్ని చేస్తాము. ఇలా రకరకాల ప్రాక్టికల్స్ అయిన తర్వాత సంస్కృతంలో మాట్లాడడం నేర్పడం కోసం అని చెప్పి దశదిన సంభాషణ శిబిరంలో ఉన్నటువంటి సిలబస్ను ఉపయోగించి అందరికీ కూడా సులువుగా సంస్కృతంలో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాము. అందరూ కూడా చాలా సరదాగా కథలు వింటూ, జోకులు వింటూ, పాటలు పాడుతూ ఈ సంస్కృతం నేర్చుకుంటారు. తర్వాత భగవద్గీత పారాయణాన్ని మళ్ళీ గురువుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు చేయిస్తారు. భగవద్గీతని అర్థం చేయిస్తూ ఎంతో చక్కగా తప్పులు లేకుండా అందరి చేత ఉచ్చారణ చేయిస్తారు. మధ్యాహ్నం 11:30కి, సాయంకాలం 6:30కి చక్కటి సాత్విక భోజనం పెడతాము. తర్వాత భోజనం అయిన తర్వాత రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా ఆట విడుపుగా ఎంతో చక్కగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగం తీసుకుంటారు. రాత్రి 9 లోపు అందరూ కూడా నిద్రపోతారు. సో ఇంత చక్కగా రోజంతా గడుస్తుంది. అయితే కొన్ని విశిష్ట క్రియలు కూడా ఈ వర్క్షాప్లో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా జలనేతి, ఈ ముక్కుని శుభ్రం చేసుకోవడానికి, సైనసెస్ని శుభ్రం చేసుకోవడానికి జలనేతితో పాటు సూత్రనేతిని కూడా చేయిస్తాము. అందరి చేత చేయిస్తాము. ఈ జలనేతి, సూత్రనేతి, ఇది సైనసైటిస్, తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ ఇలాంటివన్నిటిని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది అందరూ ప్రాక్టికల్గా చేసి చూస్తారు. వస్త్రధోతి లాంటి కొన్ని క్లిష్టమైనటువంటి క్లీనింగ్ ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ చేత చేయిస్తాము ఈ వస్త్రధౌతి.
అనుభవం ఉన్న వాళ్ళు ఈ వస్త్రధౌతిని కూడా చేస్తారు. శరీరంలో ప్రతి ఒక్క కణాలని ఆమూలాగ్రం శుద్ధి చేసేటువంటి అద్భుతమైనటువంటి డీటాక్సిఫికేషన్ థెరపీ శంఖ ప్రక్షాళన కూడా అందరి చేత, వయసుతో సంబంధం లేకుండా, వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలతో సంబంధం లేకుండా అందరి చేత కూడా ఈ డీటాక్సిఫికేషన్, డీప్ డీటాక్సిఫికేషన్ అనేటువంటి శుద్ధి ప్రక్రియ శంఖ ప్రక్షాళన చేయిస్తాము. అదైన తర్వాత చక్కటి పథ్యం కూడా చేయిస్తాము. సో గురుగారు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చాలా యాక్టివ్గా అందరి చేత ఈ ఆసనాలు వేస్తుంటారు. జలదీప్ విన్యాసం, తలపైన గ్లాస్ పెట్టుకుని గ్లాసులో నీళ్లు, నీళ్ళతో పాటు దీపం పెట్టుకుని ఇలాంటి అద్భుత విన్యాసాలు చేసేవాళ్ళు కొంతమంది యోగా టీచర్స్ వచ్చి మన దగ్గర ఈ జలదీప్ విన్యాసాలు చేస్తుంటారు. నౌలి క్రియ, అగ్నిసార క్రియ అండ్ రకరకాల ముద్రలు, బంధాలు ఇలాంటివన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి, కొంత యోగాలో అనుభవం ఉన్న వాళ్ళకి వాటిని నేర్పడం జరుగుతుంది. కొంతమంది యోగా టీచర్స్ సరదాగా వాళ్ళకి వచ్చినటువంటి ఆసనాలను కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కొంత క్లిష్టమైన ఆసనాలు, కష్టమైన ఆసనాలని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. సో బాడీని ఎంత ఫ్లెక్సిబుల్గా, ఎంత చక్కగా ఉంచడానికి అవకాశం ఉంటుంది అనేది పాసిబిలిటీని చూపించడానికి కోసం అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా లాస్ట్ రోజు నాడు గురుగారు అయినటువంటి రామలింగ వెంకట సత్యనారాయణ గారికి పాదపూజ చేసి వారి ఆశీర్వాదంతో ఇంటికి వెళ్ళి ఈ చక్కటి ఆయుర్వేద జీవన విధానాన్ని పాటించే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఈ వర్క్షాప్లో పాల్గొవాలనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి ఈ నెల వచ్చేటువంటి వర్క్షాప్కి కోసం రిజిస్టర్ చేసుకోండి.